కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై బీఆర్ఎస్ నేతలు విమర్శలు చేస్తున్నారని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు.
దాదాపు 8.5 లక్షల అప్లికేషన్లు వచ్చినాయి.
రద్దీని తగ్గించేందుకే ప్రజలకు అందుబాటులో ఉండే ప్రాంతాల్లో ఆయా తేదీల్లో 6 గ్యారంటీల దరఖాస్తులను స్వీకరిస్తున్నట్లు వివరించారు.
అదేవిధంగా వేరే కౌంటర్ ఏదైతే కౌంటర్ వేరే పెట్టినామో అనేక సమస్యలకు అప్లికేషన్ తీసుకుంటామని చెప్పినాం కదా, అది కూడా 1.5 లక్ష అప్లికేషన్లు ఇక్కడికి వచ్చినాయి.
హైదరాబాద్లోని నాంపల్లిలో ప్రజాపాలన కార్యక్రమ వేదికను ఆయన పరిశీలించారు.
ఒక నాంపల్లి నియోజకవర్గంలో దాదాపు 34,000 అప్లికేషన్లు వచ్చినాయి.
అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో గెలిచిన, ఓడిన ప్రాంతాలు అనే తేడా లేకుండా అన్ని ప్రాంతాల అభివృద్ధే లక్ష్యంగా సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నామని చెప్పారు.
ఇది అలా కంటిన్యూ అవుతుంది 6వ తారీఖు వరకు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంగా రాగానే వెంటనే గడ్డల్లో మహిళలకు ఉచిత బస్సు ఇస్తున్నాం, ఆరోగ్యశ్రీకి సంబంధించి ఇచ్చినాం.
ప్రభుత్వంపై విమర్శలు చేసే ప్రతిపక్ష పార్టీలు పథకాల అమలు గురించి తెలుసుకోవాలంటే సహనంతో కొంతకాలం వేచి చూస్తే బాగుంటుందన్నారు.
తప్పకుండా ఈ ప్రభుత్వం వాళ్ళు ఎందుకు భయపడతారంటే వాళ్ళకి తెలుసు ఖజానా ఖాళీ ఉంది అని. ఖజానా ఖాళీ చేసిన అప్పుల రాష్ట్రం చేసిన కాబట్టి ఎట్లు ఇస్తారు ఎట్లు ఇస్తారు అని అడుగుతా ఉన్నారు. అనేక సందర్భాల్లో వాళ్ళు అడుగుతూ ఉన్నారంటే తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి, మేము గల్లా ఖాళీ చేసి వచ్చినాం కదా, వీళ్ళు ఏడికే ఇస్తారు, వీళ్ళ సంగతి చూద్దామని ముందే ప్రజల్లో అపోహ కలిగించే ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి పరిపాలనా సామర్థ్యం తెలుసు, ఏ ఇబ్బంది అయినా ప్రజలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం మేము కొనసాగిస్తాం. ఒక రద్దీ పెరగద్దని ఎవరి ఏరియాకు సంబంధించి వాళ్ళు రోజు ఎంతమంది రావాలనేటువంటి ఆలోచనతో అంత ఒక క్యాలిక్యులేట్ జిల్లా కమిషనర్ గారు కావచ్చు, జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, మిగతా జిల్లాల స్పెషల్ ఆఫీసర్లు వేసి అట్లా తీసుకుంటున్నాం. ఒకవేళ అందరు కలిసి ఒకటే కాడ పోయి తీసుకొచ్చి ఇస్తామంటే అక్కడ మళ్ళీ రద్దీ అయింది అనుకుంటుంది. మీకు ఎక్కడ కేటాయించారో అక్కడ ఇచ్చేస్తే సంతోషం.